హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా మిన్నుగాడికి ఉగాది శుభాకాంక్షలు థీమ్తో వీడియో చేయబోతున్నామండి. వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఒక మంచి ప్లేస్ చూస్ చేసుకుని అందులో దానిపైన ఫస్ట్ చాప వేసేసి ఆ తర్వాత ఒకటి మెత్తటి బెడ్షీట్ వేసాము. ఆ తర్వాత మేము మంత్లీ బర్త్డేస్ చేయడం కోసం ఒక క్లాత్ తెచ్చాం కదా, నా ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. మ్యాచింగ్ సెంటర్లో టూ అండ్ హాఫ్ మీటర్స్ది ఒక క్లాత్ తెచ్చామన్నమాట. బ్లాక్ తీసుకున్నాము. ఇంకా ఎవ్రీ మంత్ ఆ క్లాత్ని మేము యూజ్ చేస్తున్నాం అనమాట. బ్లాక్ అయితే మంచిగా ఎక్స్పోజ్ అవుతుంది కదా అని చెప్పేసి బ్లాక్ని ఇలా పర్చేసామన్నమాట. ఆ తర్వాత ఒక కేజీ చెండు పూలు అండ్ అలాగే అంటే నెక్స్ట్ అప్కమింగ్ ఫెస్టివల్స్లో కానీ ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. యాక్చువల్గా డైరెక్ట్గా ఓన్లీ మ్యూజికే పెట్టి వదలాలనుకున్నాను, బట్ చెప్తే మీకు కొంచెం అర్థమవుతుందేమో అనేసి అలా చెప్తున్నా. అలాగే ఒక పావు కిలో చామంతి అండ్ గులాబీలు కలిపి తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఒక చాక్ పీస్ తీసుకున్నాను. ఈ చాక్ పీస్తో ఏంటి అంటే ఫస్ట్ ఇలా ఎక్కడెక్కడ ఎలా ఎలా చెండు పూలు ఏ యాంగిల్లో పెట్టాలి అని చెప్పేసి యాంగిల్స్ని ఇలా తోరణంలాగా వేస్తున్నాను అనమాట. సో అది ఈ బ్లాక్ క్లాత్ మీద ఏంటంటే ఒక ఏదైనా వాటర్తో ఇట్లా క్లాత్ని తడుపుకుని ఏదైనా చాక్ పీస్ మరకలు అలా ఉన్నా ఇలా తుడిచేస్తే వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఆ తోరణం అంతా మంచిగా వస్తుందా లేదా అని చెప్పేసి ఇలా తోరణాన్ని గీస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఎడ్జెస్కి ఇలా చెండు పూలు పెట్టాలి అని చెప్పేసి ఓన్లీ ఉగాది శుభాకాంక్షలు రాయటానికి ఈ ప్రాసెస్కి అయితే నేను చాక్ పీస్ని తీసుకున్నాను. అండ్ అలాగే మా మిన్నుగాడు వాళ్ళ నానమ్మతో ఎంగేజ్ చేస్తూ ఉన్నాడు అనమాట. మంచిగా అలా టీవీ చూస్తూ వాళ్ళ జేజయ్య దగ్గర అలా కూర్చున్నాడు. అండ్ నేను మనీ ఇక్కడ హాల్లో ఉన్నామన్నమాట. ఇది బయటి హాలు. అండ్ చెండు పూలు ఇప్పుడు నేను చాక్ పీస్ ఏదైతే గీసానో దానిపైన అంతా ఇలా చెండు పూలు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఫ్రంట్ సైడ్ ముఖంతో చెండు పూలని ఇలా అమర్చాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఎడ్జెస్ కూడా పెడతాను అనమాట. చాలాసేపు ఇలా కూర్చుని అంటే ఫోర్త్ మంతే కదా ఇలా అలా మోకాళ్ళ పైన ఎక్కువసేపు అయితే కూర్చోలేకపోయాను. అందుకే అలాగే సిట్టింగ్ పొజిషన్లో ఇంకా డైరెక్ట్ మంచి కూర్చుని ఆరామ్సే పెట్టేశాను అనమాట. అండ్ ఇలా one by one one by one ఈ చెండు పూలు ఏవైతే ఉన్నాయో ఎడ్జెస్కి ఇలా సర్దేశాను అన్నాను కదా, ఇలా ఈ విధంగా అన్నీ అడ్జస్ట్ చేశాను. సో మనీ కూడా చాలాసేపు హెల్ప్ చేశాడు. తను ఆల్రెడీ వీడియో తీయమని చెప్పేసి తన సపోర్ట్ తీసుకోకుండా నేనే చేయటం జరిగిందనమాట. అండ్ ఈలోపు అయితే ఇలా ఉగాది శుభాకాంక్షలు అని రాయడానికి కూడా ఉగాదికి ఇలా చాక్ పీస్తో రాసేసి అండ్ ఆ తర్వాత గులాబీ రెక్కలను అయితే తీసుకున్నామన్నమాట. ఓన్లీ రెక్కలు తీసుకుని రెక్కలతో ఇలా పెట్టేస్తే లుక్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి, అంటే ఇలా పొయ్యడం కంటే ఇలా సర్దితే లుక్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ మా అత్తమ్మ కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. ఈ మామిడి ఆకులు ఉంటాయి కదా, మెయిన్గా ఉగాది శుభాకాంక్షలు రాయడానికి మామిడికాయ అండ్ అలాగే ఈ మామిడి ఆకులు ముఖ్యం అన్నట్టు మా ఫీలింగ్ అనమాట. అందుకే అవి అత్తమ్మతో రెడీ చేయించుకున్నాం. మొత్తం ట్వంటీ వన్ మామిడి ఆకులు అవి ఇవి తీసుకోమన్నారు మనీ. ఇంకా నేను కౌంట్ చేసేసి ఇలా సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. ట్వంటీ వన్ మ్యాక్స్ ఒకే షేప్లో ఉన్నవి తీసుకోమన్నారు, అంటే హెచ్చులు తగ్గులు కాకుండా ఇంచుమించుకున్నవి తీసుకోమన్నారు. అందుకోసమనే ఒక ట్వంటీ వన్ అవి కూడా తీసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత మళ్ళీ స్కెచ్తో శుభాకాంక్షలు కూడా రాస్తున్నాం అనమాట. శుభాకాంక్షలు ఏమైందంటే ఎడ్జ్ దాటి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకోసమనే కొంచెం అలా కాకుండా కొంచెం సెట్ చేయాలని చెప్పేసి కొంచెం దీనికోసం ఎక్కువ టైం పట్టింది. నిజం చెప్తున్నా అండి, ఓవరాల్గా two hours fifteen minutes time పట్టిందండి. అంతసేపు అయితే కానీ ఈ థీమ్ సక్సెస్ అవ్వలేదు. ఫెస్టివల్ అయిపోయి ఇంకా లంచ్ చేసిన తర్వాత మేము ఇదే పని మీదే ఉన్నాం నేను మని. అండ్ గులాబీ రెక్కలు ఇలా ఈ విధంగా తుంచుకోండి, అంటే చిన్న చిన్నవి కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటారని చెప్పేసి అలా చూపించాను. ఇంకా చాక్పీస్తో శుభాకాంక్షలు అని రాయడం కంప్లీట్ అయిపోయి సెట్ అయిపోయింది అనమాట. అంటే ఉగాది దగ్గర స్టార్ట్ చేస్తే ఎడ్జ్ దాటిపోతుంది, అలా కాకుండా ఉగాదికి ఇంకా ముందు వైపు ఇలా రాసేసి శుభాకాంక్షల్ని రాసేసాము. ఇంకా మనీ వీడియో తీస్తూ నాకు చెప్తున్నాడు అనమాట ఎలా సర్దాలి అంటే అపియరెన్స్ వీడియోలో ఎలా అనిపిస్తుందో అనేది ఆయన అక్కడ చెప్పటం వల్ల నాకు మంచిగా అనిపించింది. సో ఇదంతా సెట్ చేసేసి ఫైనల్గా ఉగాది శుభాకాంక్షలు అయితే ఇలా ఫ్లవర్స్తో రాసేసాం. ఆ తర్వాత మ్యాంగో అండ్ ఇవి మామిడి ఆకులు ముఖ్యం అన్నాం కదా, అవి పెట్టేసామన్నమాట. సో ఎలా బాగుంటుంది అనేది మీకు నచ్చినట్లుగా సెట్ చేసుకోండి. నాకైతే ఇలా నచ్చలేదు, మళ్ళీ చేంజ్ చేశాను, అది కూడా చూపిస్తాను మీతో. అండ్ ఇక్కడ తోరణాలు పెట్టాం కదా, దాని దగ్గర వచ్చేసి ఇలా మూడు ఆకులు పెట్టేసి అండ్ ఈ గులాబీ పువ్వు ఉంటుంది కదా, దాన్ని తొడిమె దగ్గర కొంచెం దించేసి ఇలా పెడితే చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది అనేది ఇలా ఈ విధంగా మంచిగా అనిపిస్తుంది కదా. సో ట్రెడిషనల్ ఉగాది శుభాకాంక్షలు అనే థీమ్ చేయాలి అంటే మొత్తం ట్రెడిషనల్గా ఉండాలి అని చెప్పేసి. యాక్చువల్గా బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే మా వాడికి పంచ అండ్ దువ్వి టైప్ ఏదైనా తీసుకుందాం అనుకున్నాం కానీ షేర్వానీ టైప్, బట్ అంత పిల్లోడు కాదు కదా, జస్ట్ ఫోర్ మంత్సే కదా, వాడి కంఫర్ట్ ఉంటుందో లేదో అని చెప్పేసి మళ్ళీ స్కిప్ చేసుకున్నాం మేము ఆ డెసిషన్ నుంచి. అందుకే కొంచెం ట్రెడిషనల్గా అనిపించే డ్రెస్సే వేసేసి మంచిగా అలా బొట్టు పెట్టేసి అలా పడుకోబెట్టామన్నమాట థీమ్లో. అండ్ మూడు ఇలా తోరణాలు వేసాం కదా, తోరణాల దగ్గర మూడిట్లో ఇలా సెట్ చేసాం. తర్వాత మ్యాంగో అండ్ ఇలా పెట్టేసి మామిడాకుల్ని ఇలా సర్దాను అనమాట. అంటే లుక్ ఎలా బాగుంటుంది చూడ్డానికి అనేది దాన్ని బట్టి నేను సెట్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ ఇలా మూడు మూడు చెండు పూలు వదిలేసి ఒక గులాబీ పూని వాటి మధ్యలో పెట్టాము. ఈ ఎడ్జెస్కి పెట్టాం కదా అక్కడ అక్కడ కూడా మంచి లుక్ రావాలి అని చెప్పేసి ఆ థాట్ ఇంప్లిమెంట్ చేసాము. అండ్ ఫైనల్ లుక్ అయితే చూపిస్తాం. మా వాడిని పడుకోబెట్టిన తర్వాత వాడు సహకరిస్తాడో లేదో అనేది చాలా టెన్షన్ అనిపించింది. ఏదైనా కూడా అండి నేను నిజం చెప్తున్నా, ఏదైనా థీమ్స్ తీయాలన్నా మంత్లీ బర్త్డేస్ తీయాలన్నా వాళ్ళు నిద్రపోయిన తర్వాతనే దీనిపైకి తీసుకొస్తే ఏమవుతారంటే యాక్టివ్ అవుతారు, అంటే యాక్టివ్ అవుతారు, ఏదో సపోర్ట్ అన్నా చేస్తారు అనమాట. సో అలా వాడిని నిద్రపుచ్చేసి వాడిని మంచిగా మళ్ళీ తీసుకొచ్చి ఎంగేజ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇది ఫైనల్ లుక్. అంటే అక్కడక్కడ రెక్కలు పడ్డం అదంతా జరిగింది కదా, వాటన్నిటిని నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట.
ఆ రోజు ఈ పనే సరిపోయింది అనుకోండి ఉగాది theme చేయడం. అంటే ఎవ్రీ ఇయర్ చేయం కదా, వాడు పుట్టిన వన్ ఇయర్ లోపల ఇవన్నీ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మా ఆయన థాట్. అండ్ అలాగే వీడు నిద్రపోతున్నాడు అనమాట. వీడిని కాస్త మళ్ళీ పడుకోబెట్టడానికి ట్రై చేసా కానీ తీరాఖరికి ఆ థీమ్ పైన పడుకోబెట్టిన తర్వాత లేచేసాడు అనమాట. లేచిన తర్వాత ఇంకా ఏడుస్తాడేమో, కాళ్ళు చేతులు లేచేసి ఏడిస్తే మా వాడు ఏంటంటే ఫేస్ అంతా దగ్గరకు చేసేసి ఇంకా వెరైటీగా పెడతాడు. అలా ఫొటోస్ తీస్తే లుక్ రావు కదా అన్నట్టు నాకు మనీకి టెన్షన్ అనమాట. ఫైనల్ అలా ఏం పెట్టలేదండి, ఎందుకో పాపం నిద్ర మబ్బు వదలలేదు అనుకుంటాను అప్పటికి. చూడండి ఎంత చక్క ముద్దుగా ఉన్నాడు మా మిన్నుగాడు. లవ్ you so much మిన్నులు. ఈ వీడియోస్ అన్నీ మా వాడు పెద్దయ్యాక చూసుకుని వారి రియాక్షన్ ఏంటి అనేది వినాలనేసి నేను మా ఆయన ఈగర్లీ వెయిటింగ్ అండి. ఎప్పుడెప్పుడు పెద్దగా అవుతాడా అని వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు ఫోర్త్ మంత్ అనమాట ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి. అండ్ ఏప్రిల్లో వచ్చేసి మా వాడికి నామకరణం పెట్టుకున్నాము. అప్ అప్కమింగ్ వీడియోస్లో అవి కూడా వస్తాయి. మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ నేను వీడియోస్ కవర్ చేయడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే నేను ఇంకా కాలేజీకి వెళ్ళట్లేదు కాబట్టి ఫ్రీ టైం ఉంది కాబట్టి కవర్ చేస్తాను. అండ్ అలాగే మార్నింగ్ అంతా మా ఆయన ఎంగేజ్ చేస్తారండి. మా మిన్ను గారిని పట్టుకుంటే నేను హడావిడిగా టిఫిన్ చేయటం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ డే వ్లాగ్ ఎప్పుడైనా షూట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అసలు అవ్వట్లేదండి. మా మిన్నుతో నాకు టైం అంటే టైం ఇలా అంటే అలా వెళ్ళిపోతుంది అనమాట. ఎప్పుడు మధ్యాహ్నం అవుతుందో ఎప్పుడు రాత్రి అవుతుందో అన్నట్లు టైం గడిచిపోతూ ఉంది. ఇది ఫైనల్లీ ఉగాది శుభాకాంక్షలు థీమ్ ఎలా ఉందనేది ప్లీజ్ అంటే ప్లీజ్ ప్లీజ్ మీరు తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మేము పడ్డ కష్టంలో సక్సెస్ అనిపించిందా లేదా అనేసి వినాలనిపించింది. చూసారా ఎంత మంచిగా యాక్టివ్గా ఆడుకుంటున్నాడో, బాగా హ్యాపీగా అనిపించిందండి. ఆ టూ అవర్స్ మేము పడ్డ కష్టం అంతా మర్చిపోయామన్నమాట. ఫైనల్లీ చెప్పడం మర్చిపోయానండి, అదే రోజు మా అత్తమ్మ బర్త్డే అనమాట. ఈ సందర్భంగా హ్యాపీ బర్త్డే అత్తమ్మ. వాళ్ళ నానమ్మ ఒళ్ళో కూర్చుని మిన్నువాడు ఏం చక్క ఇలా ఫొటోస్ దిగాడు. వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.